Praise the Lord everyone. ప్రేమ దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుంటే ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. మీసాల గురవప్ప పాడినటువంటి ఒరిజినల్ పాటను, ఆ పాట యొక్క అర్థాన్ని పాడుకుందాం. పూర్తిగా చూడండి. Let's go. కోయా రే కోయ్ కోయా, బమారే సందమామ. కోయా రే కోయ్ కోయా, బమారే సందమామ. ఐజలక ఐజమక, ఐజలక ఐజమక, డింగిరి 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 హే. కోయా రే కోయ్ కోయా, బమారే సందమామ. కోయా రే కోయ్ కోయా, బమారే సందమామ. తూర్పున తార వెలచింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. తూర్పున తార వెలచింది, అది చూసి జ్ఞానులొచ్చినారట. ఐజలక ఐజమక, ఐజలక ఐజమక, డింగిరి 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 హే. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. బంగారు బోల సాంబ్రాణి కానుకాలు ఇచ్చినారట. బంగారు బోల సాంబ్రాణి యేసుకి కానుకాలు ఇచ్చినారట. ఐజలక హైజమక, ఐజలక హైజమక, ఐజలక హైజమక, డింగిరి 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 హే. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. ఐజలక ఐజమక, ఐజలక ఐజమక, డింగిరి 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 హే. కోయా రే కోయ్ కోయా, బామారే సందమామ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పాటకి దీనికి అర్థం అద్భుతంగా ఉంది కదా. ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఈ పాట ఆయన రచించినది. నా చిన్ననాటి నుండి ఈ పాట వింటూనే ఉన్నాను. మరి ఈ పాట మరలా వినడానికి, పాడడానికి కృపనిచ్చిన ఆ పరమ తండ్రికి, ఆ దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పాట అర్థం తెలియక చాలామంది వ్యంగ్యంగా, కామెడీగా చేస్తున్నారు. దేవుడు వారు క్షమించును గాక, వారు మారు మనసు పొందును గాక, వారి జీవితంలో మార్చబడును గాక. నిజంగా మీసాల గురవప్ప తన జీవిత సాక్ష్యం అద్భుతంగా, అమోఘంగా ఉన్నది. ఆయన సాక్ష్యం విన్న వారు అనేక మంది కూడా రక్షణ పొందుతున్నారు. ఆయన సాక్ష్యము భయంకరమైనటువంటి సాక్ష్యంగా మనం చూస్తున్నాం.
ఆయన విషపు మనిషిగా ఆడవారిని కాపాడుకోవడానికి ఒక విషపు విషాన్ని, ఐదు రకాల పాముల విషాన్ని ఆయనకి తాగించి ఆయన విషపు మనిషిగా మార్చడం జరిగింది. ఆయన ఎవరికి ముట్టినా, ఎవరికి గిల్లినా వారు చనిపోయిన వారు చనిపోయేవారు. అంతటువంటి అలాంటి మనిషిని దేవుడు ఒక రోజున పట్టుకొని ఆ శ్రమల బారుని తప్పించే నాథుడు ఎవరు లేరని ఆయన వెతికినప్పుడు స్వయంగా ఆయన దూతను పంపించి ప్రభువారి వచ్చి ఆయనకు స్వస్థపరిచి బాగు చేసి ఇదిగో ఇప్పటి వరకు నేటి కాల నేటికి కూడా మీసాల గురవప్ప అనే వ్యక్తి ఇప్పుడు క్రీస్తుదాసుగా మారి మారిపోయాడు. ఆయన పరి ప్రభు సేవ చేస్తూ మరి దేవునికి తన శరీర యాగము సమర్పించుకొని ఆయన కొరకు బ్రతుకుతున్నారు. అందరూ కూడా ఆయన మాదిరిగా ఆయన క్రీస్తును పోలి నడిచిన ప్రకారముగా మనం కూడా క్రీస్తును పోలి నడుచుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ప్రియమైన బిడ్డలారా, అందరూ కూడా దేవుని రాకడ కొరకు సిద్ధపడండి, దేవుని కొరకు బ్రతకండి. Praise the Lord, praise the shalom. అందరికీ మరొకసారి వందనాలు. Praise the Lord.